కళ్యాణ్, సత్య ఇద్దరు భార్యాభర్త. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. చక్కగా బాబు ఎయిత్ క్లాసు, పాప ఫిఫ్త్ క్లాస్ చదువుతూ ఉంటారు. ఫ్యామిలీ చూడ చక్కనైన ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ చింతలేని ఫ్యామిలీ అన్నట్టుగా చాలా అన్యోన్యంగా ఉంటారు భార్యాభర్త. పిల్లల్ని కూడా చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. పిల్లలు కూడా ప్రతి దాంట్లో ఫస్ట్ వస్తూ ఉంటారు. అటు చదువుల్లో కానీ ఇటు ఆటల్లో కానీ అంత చక్కగా ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా. ఏదన్నా సండే వస్తే కంపల్సరీగా ఏ పిక్నిక్కో లేదా మూవీకో లేదా అలా షికారుకో బీచ్లకో అట్లా వెళ్తూ ఉంటారు. ఫ్రెండ్స్ ఇంటికని, పార్టీలు కానీ పిల్లల్ని కూడా వాళ్ళతో పాటు తీసుకువెళ్తూ ఉంటారు. అలా సరదాగా సాగిపోతూ ఉంటుంది. సత్య కూడా ప్రతిరోజు పొద్దున్నే ఐదింటికల్లా లేసేసి భర్తకి పిల్లలకి బాక్సులు కట్టేస్తుంది. అలా టిఫిన్లు కానీ బాక్సులు కానీ ఏదైనా బయట ఫుడ్ అలవాటు చేయకూడదు అని ఇంట్లో ఫుడ్డే పిల్లలకు తయారు చేసి హెల్తీ ఫుడ్లు చేసి పెడుతూ ఉంటుంది. అలాగే మళ్ళీ ఈవినింగ్ వాళ్ళు వచ్చేసరికల్లా ఇల్లంతా నీట్గా సదురుకొని వాళ్ళకి స్నాక్స్ రెడీ చేసి పెడుతుంది వేడివేడిగా. భర్తకి ఏం కావాలో అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది. అలా చూసుకుంటూ కూడా తనకంటూ ఒక గుర్తింపు ఉండాలని భర్తకి చెప్పి తను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్న యూట్యూబ్ ఛానల్లో కాస్త కథలుగాను, స్టోరీసు, అల్లికలు, కుట్లు, ఇలా వంట పనులు ఏ తనకు చేతనైంది ఏదైతే ఉందో సొంతంగా అది క్రియేట్ చేసేసుకొని యూట్యూబ్లో పెట్టుకొని తనకంటూ నెలకింతని సంపాదించుకుంటూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా నేను సంపాదిస్తున్నాను ఎందుకు చేయాలి అనే మాట వచ్చేది కాదు. అలా ఫ్యామిలీని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. వాళ్ళకి ఏం కావాలన్నా క్షణాల్లో తయారు చేసి పెడుతుంది. బయట ఫుడ్ అనేది పిల్లలకి అలవాటు చేయకుండా ఇంట్లోనే అంతా హెల్తీగా తయారు చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినవి అప్పటికప్పుడు రెడీ చేసి పెడుతూ ఉండేది. అయితే ఉన్నట్టుండి ఒకసారి భర్త పగలంతా ఖాళీయేగా ఏం చేస్తున్నావు, ఆ మూలన దుమ్ముంది, ఈ మూలన బూజుంది, ఆ బట్టలు ఇస్త్రీ చేయలేదు, ఈ బట్టలు సదరలేదు అంటాం మొదలు పెడతాడు. అలా మొదలు పెడితే తన భర్త తనని ఆట పట్టించడానికి అలా అంటున్నాడేమో అనుకుంటుంది. కానీ నిజానికి సత్య ఇల్లంతా నీట్గా క్లీన్గానే ఉంచుకుంటుంది. ఎప్పుడు కూడా ఎక్కడ డస్ట్ ఉండటం కానీ లేదా ఎక్కడైనా చిందరవందరగా ఉండటం కానీ అలా ఉండవు. ఎందుకంటే భర్త పిల్లలు బయటికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి, భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత సత్య ఇల్లంతా నీట్గా సదిరేసుకుంటుంది. తను వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఒక గంట సేపు మాత్రం ప్రశాంతంగా రిలాక్స్ అవుతుంది. ఒక కప్పు టీ తాగి తను కూడా టిఫిన్ చేసేసి ఆ తర్వాత ఇంక క్లీనింగ్ మొదలు పెట్టుకుంటుంది. ఇంట్లో గిన్నెలు కడగటం కానీ, బట్టలు వాషు, రూములు నీట్గా సదురుకోవటం, ఇంట్లో కావాల్సిన పిల్లలకి సాయంత్రానికి స్నాక్స్ ఇవన్నీ చూసుకుంటూ ఉంటుంది. అయినా భర్త ఆట పట్టిస్తుంటే ఏదోలే నా భర్తేగా అని ఊరుకునేది. కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత పిల్లలు కూడా అంట మొదలుపెట్టారు, అమ్మ పగలంతా ఖాళీయేగా ఏం చేస్తున్నావు అంతసేపు, టీవీ చూస్తావు మహా అయితే, లేదంటే అమ్మలక్కలతో వ్యవహారాలు చేస్తావు, లేదంటే ఫోన్ ఒకటి తీసుకొని సొల్లేస్తావు, అంతకు మించి నువ్వు చేసేది ఏముంది, ఇంట్లో ఖాళీగా ఉంటుంది తప్పితే అని పిల్లలు అనేసరికి ఇక సత్యకి మనసుకు చాలా కష్టంగా అనిపిస్తుంది. చాలా బాధపడుతూ ఉంటుంది.
బాధలో తనకి అనిపిస్తుంది. మొన్న నా భర్తేగా అని ఊరుకున్నాను, ఇవాళ నా పిల్లలేగా అని ఊరుకున్నాను, ఇవాళ నా భర్త పిల్లలు అన్నారు, రేపు బయట వాళ్ళు అంటారు, లేదంటే బంధువులు అంటారు. ఇలా ఊరుకుంటూ పోతే నా వ్యక్తిత్వాన్ని నేను కాపాడుకోలేను అనుకొని ఇక ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది సత్య. ఇవాళ అసలు ఏమీ చేయకుండా ఊరుకుంటాను, ఇంటికి వచ్చిన తర్వాత ఏమంటారో చూస్తాను అంటూ ప్రశాంతంగా తినేసేసి బుక్స్ చదువుకుంటూ కూర్చుంటుంది. ఇక సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చేసరికల్లా గుమ్మం ముందు ఉతకని సాక్స్లు, షూస్, క్లీన్ చేయని షూస్ అవన్నీ అక్కడ పడేసి ఉంటాయి చిందర వందరగా. పొద్దున్న నిన్న ఎలా అయితే ఉన్నాయో వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా అలానే ఉండిపోతాయి. భర్త కూడా ఆఫీస్ నుంచి వచ్చేసి బెడ్రూమ్లో బట్టలన్నీ సదరకుండా తువాల్సు, షర్ట్స్ అన్నీ ఎక్కడ ఎక్కడ ఉంటాయి. అవన్నీ చూసి భర్త అయితే మాత్రం సత్య ఎక్కడున్నా ఒక కప్పు కాఫీ ఇవ్వు అంటాడు. పిల్లలు కూడా అమ్మ ఆకలేస్తుంది టిఫిన్ పెట్టమ్మా, స్నాక్స్ ఏమన్నా పెట్టు అని చెప్పి పిల్లలు కూడా అడుగుతుంటారు. కానీ ఇంట్లో ఎక్కడ చూసినా కూడా సత్య కనపడదు. వంటగదిలో కానీ, బెడ్రూమ్లో కానీ, హాల్లో కానీ, అలాగనే పెరట్లో కానీ ఎక్కడా కనిపించదు. సరే ఇక పైన చూద్దామని డాబా మీదకి వచ్చి చూస్తారు. ప్రశాంతంగా కూర్చొని పుస్తకం చదువుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇవాళ నీకేమైంది, ఎక్కడ అక్కడ అన్నీ చిందరవందరగా వదిలేసావు, ఇల్లంతా అసలు నీట్గానే లేదు, బాగా ఆకలిస్తుంది, స్నాక్స్ చేసి పెడుతురా అని చెప్పేసి అని పిల్లలు పిలుస్తారు. ఏంటి సత్య ఏమన్నా బాగలేదా, ఎందుకు అలా కూర్చున్నావు అంటే, నేను రోజు ఖాళీగానే ఉంటున్నాను అని చెప్పి అంటున్నారు కదా, నేను ఖాళీగా ఉంటే ఇల్లు ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని ఎక్కడ ఎక్కడ వదిలేసేసాను అని చెప్పేసి అంటుంది. ఏంటి గిన్నెలు, అసలు వంటగదిలోకి వెళ్తే ఎంత వాసన వస్తుందో తెలుసా, షింకు నిండా ఆ గిన్నెలన్నీ అలా వదిలేసేసావు, మరి మీరు తిని వెళ్ళిన తర్వాత అవన్నీ ఎవరు క్లీన్ చేస్తున్నారు, మీరు వచ్చేసరికి ఇల్లంతా నీట్గా ఎవరు పెడుతున్నారు, నేను ఖాళీగా ఉంటే మీకు బట్టలు ఎక్కడి నుంచి వస్తున్నాయి నీట్గా ఇస్త్రీ చేసి అని ప్రశ్నించింది. ఇక భర్త పిల్లలు తప్పు తెలుసుకొని సారీ అమ్మా నీకు మేము వేడివేడిగా టీ కల్పిస్తాం రా అని చెప్పేసి సారీ చెప్పిన భర్త పిల్లలు తనను బుజ్జగిస్తూ ఉంటే, ఏం పర్వాలేదు మీకు అర్థం కావాలనే నేను ఇలా చేశాను, మీరు పది నిమిషాలు ఓర్చుకోండి, నేనే వెళ్ళి వేడివేడిగా టీ తీసుకొని స్నాక్స్ తీసుకొని వస్తాను వెళ్తుంది.